ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ఎముకలు దృఢముగా పుష్టిగా ఉండాలి ఏంటి ఎముక పటుత్వానికి కాల్షియం ఫాస్ఫరస్ ముఖ్యంగా కావాలి కాల్షియం ఫాస్ఫరస్ చాలామంది పాలు త్రాగుతున్నప్పటికీ ఒంటికి పట్టక కాల్షియం లోపం వచ్చి ఎముకలు బలహీనమవుతున్నాయి ఎముకలు ఊరికే చీటికి మాటికి చిన్న సమస్యలు పడ్డా దెబ్బలు తగిలిన విరిగిపోతున్నాయి మరి అలాంటి కాల్షియం మాత్రలు ఎముక పుష్టికి అసలు వేసుకోవాల్సిన పని లేకుండా కాల్షియం మాత్రం మీరు మింగినట్టుగానే రెండు సీడ్స్ని మీరు మింగేస్తే కాల్షియం మాత్రలకు స్వస్తి పలకొచ్చు మందులు వేసుకోవాలి అని ఎవరు పెద్ద ఇష్టపడరు మందులు లేకుండా ఉంటే బాగుండని కూడా అందరూ కోరుకుంటారు కదా మరి కాల్షియం మాత్రలకి మింగటానికి ప్రత్యామ్నాయం రెండు విత్తనాలు ఉన్నాయి వాటిని గనక తీసుకుంటే జీవితంలో ఎవ్వరికి కాల్షియం మాత్ర అసలు అవసరమే రాదు అలాంటి కాల్షియం రిచ్ సీడ్స్ మింగేసేవి రెండు వాటిలో ఏ పోషకాలు ఉంటాయి ఎంతెంత కాల్షియం ఫాస్ఫరస్ ఉంటాయి మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు ఒకటి చియా సీడ్స్ రెండు సబ్జా సీడ్స్ ఈ రెండు కాల్షియం రిచ్ సీడ్స్ అన్నిటికంటే నెంబర్ వన్ నువ్వులు కానీ అవి నమిలి తినేవి నువ్వులు ఉండ తింటున్నావు కానీ తాగేవి కూడా సింపుల్గా రెండు మంచి విత్తనాలు ఉన్నాయి ముసలివారికి ఇవి చాలా వరమని చెప్పొచ్చు ఇక సీడ్స్ అండ్ సీడ్స్ ఈ రెండిట్లో కాల్షియం ఫాస్ఫరస్ ఎంత ఉంటుంది మన బాడీకి ఎంత కావాలి ఎముక పుష్టికి ఇంకా మీరు ఏం చేయాలి ఈ విషయాలన్నీ ఒక ఐదు నిమిషాలు వింటే మంచి అవగాహన మీకు కలుగుతుంది ఫస్ట్గా మీరు నా మాట ఏమనుకోకుండా ఒకటి చేయాలి విటమిన్ డి టెస్ట్ చేయించుకోండి నేను ఐదేళ్ల నుంచి ఫస్ట్ ఎవరినైనా పదేళ్ళు పదిహేను ఏళ్ళ వయసు దాటిందంటే విటమిన్ డి టెస్ట్ చేయించుకోండి అని చెప్పేస్తున్నాను అంతకుముందు నేను చెప్పకముందు అసలు జనాలు ఎవ్వరు ఏమి ఇబ్బంది లేదు అసలు చేయించుకునేవారు కాదు నేను చెప్పిన తర్వాత వేల మంది చేయించేసుకుని రాజుగారు మీరు చెప్పింది చాలా కరెక్ట్ అని అన్నారు ఏంటో తెలుసా నూటికి తొంభై శాతం మందికి విటమిన్ డి డెఫిషియన్సీ చూసుకోకుండానే ఏమీ నాకేమీ లేదు కదా అనుకుని చెక్ చేయించుకోవట్లేదు విటమిన్ డి డెఫిషియన్సీ ఉందా మీకు కాల్షియం ప్రేగుల నుంచి బ్లడ్లోకి పీల్చుకోబడదు ప్రేగుల నుంచి దొడ్లోకి వెళ్ళిపోతుంది మీరు పాలల్లో ఉన్న ఆహారాల్లో ఉన్న కాల్షియం నువ్వుల్లో తిన్నా దొడ్లోకి వెళ్ళిపోతుంది మరి అన్ని కాల్షియం ఫుడ్ తింటున్నారు కానీ దొడ్లోకి వెళ్ళిపోతాయి విటమిన్ డి లేకపోతే బూడిదిలో పోసిన పన్నీర్లాగా మీ నువ్వులుండలు ఆకుకూరలు ఇక కాల్షియం సంబంధమైన ఇట్లాంటివన్నీ చియా సీడ్స్ సబ్జా సీడ్స్ ఇవన్నీ దొడ్లోకి వెళతాయి బూడిదలో పోసిన పన్నీరు దొడ్లో పోయిన ఇటన్నిటిని ఇవి ఏవైనా సరే ఇందులో కాల్షియం ఉన్న బ్లడ్లోకి వెళ్ళాలంటే ఫస్ట్ ఏమిటి వెనప మొక్కల్ని మ్యాగ్నెట్ ఎట్లా ఆకర్షిస్తుందో కాల్షియం బ్లడ్లోకి ఆకర్షించాలంటే విటమిన్ డి కావాలి అందుకని పదేళ్ల వయసు తొమ్మిదేళ్ల వయసు వచ్చిన పిల్లల నుంచి మీరు చెక్ చేసుకోండి అప్పుడప్పుడు కూడా సంవత్సరానికి వస్తారు రెండుసార్లు చూసుకోండి కరెక్ట్గా ఉందా లేదా అయితే ఎప్పుడు పర్ఫెక్ట్గా మాత్రలు వేసుకునే వారికి ఇక లోపం రాదు డాక్టర్స్ అడ్వైజ్ మీద విటమిన్ డి ట్యాబ్లెట్ తీసుకోండి లోపం ఎక్కువ ఉంటే వాళ్ళు మొదట రెండు నెలలు వేరేగా ఇస్తారు ఆ రెండు నెలలు సెట్ అయిన తర్వాత నార్మల్గా వచ్చాక నెలకు ఒక్క ట్యాబ్లెట్ విటమిన్ డి ట్యాబ్లెట్ వేసుకుంటే చాలు ఇది ఫస్ట్ చేయండి మరి బాడీకి కాల్షియం ఎంత కావాలంటే పిల్లలకి రోజుకి దగ్గర దగ్గర ఎనిమిది వందల నుంచి వెయ్యి మిల్లీ గ్రాముల వరకు కాల్షియం కావాలి అదే ఇరవై సంవత్సరాలు పైబడిన పెద్దలకైతే ఆరు వందల యాభై సరిపోతుంది పూర్వ రోజుల్లో నాలుగు వందల యాభై అని ఉండేది ఇప్పుడు మార్చి ఆరు వందల యాభై అని చెప్తున్నారు గర్భిణీలకి బాలింతలకి వెయ్యి నుంచి పన్నెండు వందల ఎంజీ కాల్షియం వాళ్ళిద్దరి కోసం కాబట్టి ఎక్కువ తీసుకోవాలి ఇంత కాల్షియం కావాలి ఎముక దృఢంగా ఉండాలంటే కాల్షియం భర్త అయితే ఫాస్ఫరస్ భార్య ఈ రెండుటి కలయిక ఎముక కాల్షియం ఫాస్ఫరస్ బాగా అవసరం ఈ ఫాస్ఫరస్ అనేది ఏడు వందల ఎంజీ కంటే ఎక్కువ కావాలి మరి ఇటు కాల్షియం ఫాస్ఫరస్ రెండు రిచ్గా ఉన్న విత్తనాలు రెండు ఇవి మింగేసే విత్తనాలు చియా సీడ్స్ వంద గ్రాములు తీసుకుంటే ఆరు వందల ముప్పై ఒక్క మిల్లీ గ్రాములు కాల్షియం ఉంటుంది అంటే కాల్షియం ఎంత ఎక్కువ అనేది మీకు తెలియాలంటే మరి పాలల్లో ఎంత ఉంది చెప్తే అప్పుడు అర్థమవుతుంది ఏ ఆ కూరలో కూడా ఇందులో సగం ఉంటుంది పాలల్లో అయితే ఇందులో ఆరో అంతా ఉంటుంది అంత తక్కువ ఉంటుంది హండ్రెడ్ గ్రామ్స్ చిక్కటి పాలు నూట ఇరవై నీళ్లు కలిపిన పాలే కదా మనం వాడేది మరి చిక్కటి పాలు వాడలేదు నీళ్లు కలిపిన గేదె పాలు తొంభై ఎంజీ ఎయిటీ ఎంజీ ఉంటుంది నీళ్లు కలిపిన గేదె పాలల్లో వంద ఎంఎల్ తీసుకుంటే అంతే చూడండి ఆరు రెట్లు దగ్గర దగ్గర తక్కువ ఉందన్నమాట ఫాస్ఫరస్ అనేది సీడ్స్లో ఎనిమిది వందల అరవై గ్రాములు ఉంటుంది చాలా ఎక్కువ ఫాస్ఫరస్ ఉంటుంది కాల్షియం ఫాస్ఫరస్ రెండు కాంబినేషన్ చియా సీడ్స్ ఇక సబ్జా గింజలు తీసుకుంటేనండి వంద గ్రాములు తీసుకుంటే సబ్జా గింజలు ఆరు వందల ముప్పై ఆరు రెండు దగ్గర దగ్గర ఇక ఆరు వందల ముప్పై ఆరు మిల్లీ గ్రాములు కాల్షియం ఉంటుంది సబ్జా గింజల్లో ఫాస్ఫరస్ ఏడు వందల ఎంజీ ఫాస్ఫరస్ ఉంటుంది పాలకంటే సిక్స్ టైమ్స్ సెవెన్ టైమ్స్ కాల్షియం ఫాస్ఫరస్ రిచ్ సబ్జా సీడ్స్ చియాసిడ్స్ అంత ఎక్కువ పాలకంటే ఆరేడు రెట్లు ఎక్కువ రేట్లు ఏమన్నా కాదు కాబట్టి ఈ రెండు విత్తనాలని పిల్లలకి గర్భిణీలకి బాలింతలకి ముసలవారికి వారికి ముఖ్యంగా లేని దంతాలు లేని వారికి బాగా అవసరం పడతాయి ఈ రెండు విత్తనాలు ఎలా చేయొచ్చు అంటే సబ్జా సీడ్స్ని కానీ చియా సీడ్స్ని కానీ ఇంట్లో కంపల్సరీ పెట్టుకుని మీరు తినటానికి ఒక పావు గంట అరగంట ముందు సబ్జా సీడ్స్ని అట్లా నీళ్ళల్లో వేసేసి ఆ నీళ్లు ఎన్ని నీళ్ళు పీల్చుకోవడానికి అవసరం అన్నీ పోయిండి ఆ నీళ్ళని మళ్ళీ వాచ్ చేయకుండా పీల్చుకొని నీటితో చక్కగా అట్లా ఉంటాయి సబ్జా గింజలు ఇట్లా చియా సీడ్స్ కూడా అట్లాగే రెండు మూడు స్పూన్లు ఇవి వేసేసి నీళ్ళల్లో నానిన తర్వాత వీటిని మీరు జ్యూస్ తాగుతారు ఫ్రూట్ జ్యూస్ ఏదైనా జ్యూస్ లేసి తాగేయండి ఫ్రూట్స్ తింటారు ఫ్రూట్స్ మీద వేసుకుని మింగేసేయండి ఇప్పుడు బొప్పాయి మొక్కలు సాయంకాలం పుచ్చకాయ మొక్కలు ఇట్లా తింటారు అప్పుడు వాటి మీద చల్లుకోండి ఫ్రూట్స్ సాలడ్లో చల్లేసుకోండి అయితే మొలకలు తింటారు మొలకలతో పాటు చియా సీడ్స్ సబ్జా సీడ్స్ని కూడా అట్లా స్పూన్ పెట్టుకు మింగేసేయండి మెత్తగా ఆనిపోతాయి తేలిగా డైజెషన్ అవుతాయి మీరు జ్యూసులు అయితే మింగేసేయచ్చు ఇట్లా ఫ్రూట్స్తో పాటు తిన్నా ఇక పంటి కింద పడవు చిన్నగా ఉంటాయి కదా ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి అందుకని ఈ ముసలవారికి వారికి ఎముక పుష్టి తక్కువగా ఉన్నవారికి ఎముకలు విరిగిపోయే వారికి ఆస్టియోపరోసిస్ ఉన్నవారికి అటు విటమిన్ డి లోపం టాబ్లెట్స్ ట్యాబ్లెట్స్ తీసుకుంటూ ఆహారాల ద్వారా విటమిన్ డి రాదు నాటు ఆవు జున్ను పాలల్లో విటమిన్ డి పుష్కలంగా ఉంటుంది మరి రోజు నాటు ఆవు జున్నుపాలు ఎట్లా దొరుకుతాయి మనకి దొరికిన వారు వారానికి రెండు సార్లు వాడారంటే చాలా హండ్రెడ్ ఎంఎల్ ఇక విటమిన్ డి మాత్ర లేకుండా వచ్చేస్తుంది అది సాధ్యం కాదు కాబట్టి ఇలా విటమిన్ డి ట్యాబ్లెట్లు వేసుకుంటూ జియాసిడ్స్ని సబ్జాసిడ్స్ని రెండుటిని కాస్త కాల్షియం బాగా అందేటట్టు ఎముకల పుష్టిగా దృఢముగా ఉండేటట్టు ఈ రెండు సీడ్స్ని బాగా వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం